నా పేరు చంద్రశేఖర్ అండి. బుడబుడకల సమాజం వ్యవస్థాపక అధ్యక్షుడిని. గత 25 సంవత్సరాలుగా మా సారు ఇందాక చెప్పారు, గౌరవంగా బతకడానికి డిగ్నిటీ అనేది ఆ వర్డ్ వాడారు. చాలా చాలా సంతోషం మీ అందరికీ. బికాజ్ మేము కూడా ఈ తిట్టు కులం అనే కాకుండా ఒక గౌరవంగా మమ్మల్ని కూడా పిలిచేటట్టు ఈ ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం గత 25 సంవత్సరాలు. BC Times and BC సమాజ ఆత్మీయ సమ్మేళనానికి అందరికీ ఆహ్వానం. దీనికి మా బుడబుడకల సమాజానికి చెందిన శ్రీ విఠల్ గారికి సభాధ్యక్షులుగా ఉండడం మరీ సంతోషకరం. అండ్ ముఖ్య అతిథులు శ్రీ మధుసూదనాచారి గారికి ఇవే మా శుభాభినందనాలు. అండ్ దీనికి అంతటికీ కర్త కర్మ అయినటువంటి సూర్యారావు గారికి మా వందనాలు. అలాగే నిర్వహణ కమిటీ సభ్యులందరికీ నా నమస్కారాలు. మా కుల సభ్యులందరికీ, ఇక్కడికి వచ్చిన సభ్యులందరికీ సుస్వాగతం. బ్రీఫ్గా చెప్పాలంటే బుడబుడకల అనేది BC serial number 4లో ఉంది. సామాజికంగా, ఆర్థికంగా చాలా వెనుకబడిన కులం. ఏ విధంగా ఒక కులం, ఇది కులం అనేది ఒక అస్తిత్వం, అంటే గౌరవం. ఒక రెడ్డి అనగానే ఒక అస్తిత్వం, అది ఆయన గౌరవం. అలాగే ఎంబీసీలో ఉన్న వాళ్ళ అందరికీ ఈ ప్రాబ్లం ఉంది, తిట్టు కులాలుగా. ఎప్పుడైతే తన కులాన్ని చెప్పుకోలేకపోతాడో సమాజంలో ఏ విధంగా ఆయన ప్రభుత్వ పథకాలు కానీ ఏ విధంగా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం లేకుండా పోతుంది ఆయనకి. చాలా మంది, చాలా వరకు ఎంబీసీల వాళ్ళు వాళ్ళ కులం చెప్తే పక్కకు పట్టే మనస్తత్వం ఉన్న సమాజం ఇది మనం. అయితే ప్రభుత్వానికి ఏ విధంగా అయితే మా మిత్రులు వంశరాజులు, పిచ్చకుంట్ల వాళ్ళు వంశరాజులుగా ఏ విధంగా వాళ్ళు మార్పు చెందారో, మార్పు చెందిన తర్వాత వాళ్ళలో అనూహ్యమైన మార్పు చూసాం మేము. అంటే వాళ్ళు సామాజికంగా, ఆర్థికంగా కాకుండా సామాజికంగా వాళ్ళు ముందుకు పోగలిగారు, పోగలుగుతున్నారు కూడా. బికాజ్ ఏ వంశరాజు అయినా చంద్రశేఖర్ వంశరాజు అని అట్లా పెట్టుకుంటున్నారు వాళ్ళు. సో ఎప్పుడైతే మనిషి సామాజికంగా ముందుకు వెళ్తాడో డెఫినెట్లీ ఆయన ఆర్థికంగా కూడా ముందుకు వెళ్తాడని నా అభిప్రాయం. ఆ సంతోషంతో ఆ విధంగానే మా కులాన్ని కూడా ఫస్ట్ ప్రియారిటీలో మేము ఎప్పుడైతే 203లో మేము సంఘం ఏర్పాటు చేసుకున్నామో ఒకటే అజెండా, ప్రభుత్వాన్ని మేము ఏం అడగలేదు, మా కులాన్ని ఈ విధంగా ఒక రెండు మూడు అనుకున్నాము. రామజోషి అనుకున్నాము, రామజోషి అనుకున్నాము. ఆ రామజోషి అని ఇచ్చాము. అయితే ఇక్కడ మెదక్, సంగారెడ్డి ఈ ప్రాంతంలో వారు రామజోషి అని, నల్లగొండ వాళ్ళు, తర్వాత సూర్యాపేట ఈ ఏరియా వాళ్ళేమో ఇంకొక పేరు సూచించారు, ఆర్ఏ జోషి అని. ఖమ్మం వాళ్ళు, ఖమ్మం సైడ్ వాళ్ళేమో రాజేష్ క్షత్రియ అని, రాజేష్ క్షత్రియ. సో ఈ మూడు, ప్రభుత్వం ఏమడుగుతుంది, ఎప్పుడు మేము వెళ్ళినా మీరు ఒకటే పేరు మాకు సూచించండి, అప్పుడు కానీ కాదు. గత 20 సంవత్సరాల నుంచి మీదే కొట్లాడుతున్నాం, కావడం లేదు. ఇప్పుడు విన్నవించాము ప్రభుత్వానికి, ఒక దారి మేము చూపగలిగాము. ఆ ప్రభుత్వం కూడా దీనికి సానుకూలంగా ముందుకు వెళ్తుంది. దానికి మీరందరూ మా వెంట ఉంటారని నా అభిప్రాయం. ఒక కులం ఈ విధంగా ఉంది, ఇబ్బంది ఉంది అంటే మనం ఈ వక్తలందరూ, ఈ విద్యావంతులందరూ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మా వెంట ఉండి మా వెన్ను తడతారని నా అభిప్రాయం. అండ్ దీని అంతటికీ మాకు మొదటి నుంచి కూడా మా కులాన్ని ఎంకరేజ్ చేస్తూ ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చిన వ్యక్తి మాత్రం డెఫినెట్గా ఓన్లీ సూర్యారావు గారని ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఆయన ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులు సూర్యారావు గారికి నమస్కారం. Thank you very much.